Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకు లైక్ ఇవ్వండి. ఈరోజు కిరాయి ఏంటంటే మా ఊరు పక్కన తాతకుంటలో ఉంది, అది ఒక మూడు కిలోమీటర్లు గంగిరెద్దులు ఎక్కించుకొని మా మళ్ళీ విస్సన్నపేట వచ్చి విస్సన్నపేట పక్కన మొద్దులపురం ఉంది మూడు కిలోమీటర్లు, అక్కడ దింపి మళ్ళీ సాయంకాలం మళ్ళీ మధ్యాహ్నం పూట ఆడు ఫోన్ చేసినప్పుడు ఎక్కించి రావాలి. ఇప్పుడైతే ఎక్కిస్తున్నాను.
ముందు అయితే పెద్ద గంగిరెద్దును ఎక్కిచ్చేసాం. అయితే ఏంటంటే నేను ఇది ఒక్కటే ఉందనుకొని ముందు అంతా గడ్డి వేయించి కాపిచ్చేసాను. మళ్ళీ ఇంకోటి కూడా తీసుకొస్తున్నారు. అదేంటి ఎప్పుడు ఒకటే ఎక్కించుకెళ్తారు కదా, మళ్ళీ రెండోది కూడా తీసుకొస్తున్నారు, అది టైట్ అయిపోద్ది, అది పెద్ద ఇది పెద్ద అంటే కాదు కాదు రెండోది కూడా ఎక్కించాలని మరి నాకు ఫోన్లో చెప్పారు. నాకైతే మరి ఫోన్లో రెండు అని చెప్పలేదు కదా, నేను ఒకటే అనుకుని వచ్చాను. నేను రెండు కుదరదంటే కాదు కాదు రెండు ఎక్కించుకెళ్ళాల్సిందే అని పట్టుబట్టి ఈ రెండో దాన్ని కూడా ఎక్కించారు. ఇది దగ్గర దగ్గర దానికంటే కొంచెం చిన్న సైజే, కొంచెమే. బండి మొత్తం కరెక్ట్గా సరిపోయినాయి. బండి మొత్తం ఈ రెండు గంగిరెద్దులే బండి మొత్తం సరిపోయినాయి. మనకైతే ఫస్ట్ చెప్పలేదు వాళ్ళు. మనకు ఏమైనా కిరాయి పెంచిస్తారంటే కిరాయి కూడా పెంచేవారు. మళ్ళీ మనం మాట్లాడుకున్న కిరాయి ఎత్తారు. మనం ఏంటంటే ఎప్పుడూ ఒకటే ఎక్కించుకెళ్తాం, ఒకటే తీసుకొచ్చి దింపేసేస్తాం. ఈరోజు అంటే మరి రెండు ఎక్కిచ్చేసారు. రెండు అయితే ఎక్కిచ్చేసారు. మనం అయితే మొద్దుల పరవ వచ్చేసాం. ముందు ఇటే పక్క ఉన్నదాన్ని దింపేది, ఎందుకంటే ఇది చాలా పెద్దది, ఇది లోపలే తిరిగి దిగాలి. అదేమిటంటే కొంచెం దాని మీద చిన్నది కాబట్టి వెనక్కి దింపేసాం. ఇది కొంచెం పెద్ద గంగిరెద్దు ఇది. ఇది ఎక్కడ ఎక్కడ కాదు, ఎక్కడి నుంచి ఎక్కించుకొచ్చానంటే మా ఊరికి ఒక యాభై కిలోమీటర్లు నలభై కిలో నలభై ఐదు కిలోమీటర్లు వస్తుంది. బల్వే ఉంది, బల్వే నుంచి ఎక్కించుకొచ్చాను. ఇది శివరాత్రి పండగ వెళ్ళిన తర్వాత బల్వే నుంచి ఎక్కించుకొచ్చాను దీన్ని. గంగిరెద్దు పెద్దది ఇది. అది ఇది ఎక్కటం దిగటం కానీ అసలు మామూలుగా మనకి దెబ్బతో సంబంధం లేదు, మామూలుగా ఎక్కేయటమే. కాకపోతే కొంచెం తడి ఉంది కదా, జారుతుంది. అలా నెడితే మనం గబక్కన గేర్లో కూడా వేయలేదనుకో బండి కూడా ఎదరికి వెళ్ళిపోద్ది అది దిగేటప్పుడు. ఆ పట్టులో గేర్లో ఎక్కువ నోటర్లో ఉంచితే బండి కూడా మామూలుగా కదిలి వెళ్ళిపోద్ది, ఎక్కేటప్పుడైనా దిగేటప్పుడైనా అంత గట్టిగా ఎక్కిద్ది. వీళ్ళ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఒంటి గంటకో రెండింటికో ఫోన్ చేస్తారు, అప్పుడు వచ్చి ఎక్కించుకెళ్ళాలి మనం.
రెండో ట్రిప్కి ఎక్కించుకెళ్ళటానికి వచ్చాను. ఆల్రెడీ పొద్దున్న దింపాను. ఇక మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నుంచి ఎక్కించుకొని తాతకుంటలు దింపాలి. ఇప్పుడే ఫోన్ చేశారు. సరే పొద్దున్న జారింది కదా అని కొంచెం గడ్డి వేసాను. అది అక్కడ పక్కన గడ్డి ఉంటే ఆ గడ్డి తీసుకొచ్చి వేసాను. ఇప్పుడు ఎక్కించుకెళ్ళి అక్కడ తాతకుంటలు దింపేసేటి వస్తున్నారు. వాళ్ళే ఫోన్ చేశారు వస్తున్నామని.
ముందు అయితే పెద్ద గంగిరెద్దునే తీసుకురమ్మన్నాను, పెద్దదే వస్తుంది. పెద్దాన్ని ఎక్కించిన తర్వాత మళ్ళీ మనం చిన్నదాన్ని ఎక్కిద్దాం. ముందు పెద్ద తీసుకురమ్మంటే పెద్ద తీసుకొస్తున్నారు. పెద్దది ఎక్కటంలో అసలు మామూలుగా మనకి డోకా లేదు, అసలు దెబ్బ లేకపోయినా ఏం లేకపోయినా ఎమ్మటనే ఎక్కేసేస్తుంది లోపలికి. ఈ చిన్నదే కొంచెం అలవాటు తప్పింది, దానికంటే కొంచెం చిన్నది కాదు, ఇది ఎక్కటం కుదరట్లేదు దానికి. ఇది చిన్నగా లేదు, ఇది బాగానే పెద్దగానే ఉంది. ఇది ఇది కొద్ది కొద్ది ట్రైనింగ్ అయింది. రెండు గంగిరెద్దులు అయితే ఎక్కేసినాయి. మనం మోకు వెనకమాల రాడ్ అయితే పెట్టేసేసాం. కాకపోతే ఏంటంటే వీళ్ళు మనకి ఒకే, నేను ఎప్పుడూ ఒకే గంగిరెద్దు అనుకొని నేను కిరాయి చూసి చూసాయి చెప్పాను. వీళ్ళు రెండు ఎక్కిచ్చారు. మరి రెండు ఎక్కించిన తర్వాత మనకి ఏమైనా కిరాయి ఏమన్నా ఒక వంద కానీ రెండు వందలు కానీ పెంచిస్తారో లేదో చూడాలి. అక్కడికి వెళ్ళాక అడగాలి దింపిన తర్వాత. వాళ్ళు ఏదో మామూలుగా పైన వేసుకునే ఉన్నాయంటే అవి తేటానికి వెళ్ళారు. నేను ఎక్కించి రెడీగా ఉన్నాను. ఇక మనం వాళ్ళు అంటే బయలుదేరటం, ఒక మనిషి వస్తాడు బండి అమ్మటి. కరెక్ట్గా సరిపోయినాయి రెండు సైజులు. అటు కట్ చేసిన ఇటు కట్ చేసిన బండి కూడా బెసకట్లేదు. అటు కటింగ్ కొట్టిన ఇటు కటింగ్ కొట్టినా కరెక్ట్గా వెళ్తున్నాయి, ఇంత కూడా కదలవు. ఈ కిరాయి అయితే నేను మామూలుగా వెయ్యి రూపాయలకు సెట్ వెయ్యి రూపాయలకు సెట్ చేశాను. వెయ్యి రూపాయలు అంటే మనం ఆ ఊరు వెళ్ళి ఎక్కించుకొచ్చి మళ్ళీ మొదలుపొరలో దింపి మళ్ళీ మొదలుపొరలో ఎక్కించుకొని మళ్ళీ అక్కడ దింపా దింపినందుకు రెండు ట్రిప్పులు మళ్ళీ నేను ఇంటికి వెళ్ళి ఇచ్చాను. రెండు ట్రిప్పులు కలిపి మనకి నేను వెయ్యి రూపాయలకి అయితే సెట్ చేశాను కిరాయి. ఇక్కడైతే బయలుదేరి తాతకుంటలో అయితే వచ్చేసాం. తాతకుంటలో ఈ రెండు దింపేసి మనం వెళ్ళిపోవటమే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends, bye. Like మాత్రం షేర్ మాత్రం మర్చిపోవద్దండి. బాయ్.